Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలో పార్లమెంట్ బీజేపీ పార్టీ బీబీ పాటిల్ ఆధ్వర్యంలో రాజాసింగ్ భారీ రోడ్ షో నిర్వహించడం జరిగింది. రాజాసింగ్ హెలికాప్టర్లో నుండి దిగగానే తాడుకోల్ మెయిన్ రోడ్ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు భారీ ర్యాలీతో అందరికీ అభినందనలు తెలియజేస్తూ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం వస్తే హిందూ ధర్మం ఉంటుంది, హిందువులకు న్యాయం జరుగుతుందని, కాంగ్రెస్ వస్తే హిందూ ధర్మంని నాశనం చేస్తుంది, ముస్లింల చేతిలోకి ప్రభుత్వాన్ని చేరవేస్తుందని, ప్రతి పేదవాడికి మోదీ ప్రభుత్వం పథకాల వలన మేలు జరుగుతుందని, భారతదేశం చాలా అభివృద్ధి పథకంలో నడుస్తుందని, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మరోసారి మోదీ ప్రధాని కావాలని, బీజేపీ ప్రభుత్వం ఉండాలని, బీబీ పాటిల్ ఎంపీ అభ్యర్థిగా గెలవాలని తెలియజేశారు. మీరందరూ కమలం పువ్వుకు ఓటు వేసి అతన్ని ఆశీర్వదిస్తే మోడీని ఆశీర్వదించినట్టే అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ఎండల లక్ష్మీనారాయణ, బీజేపీ జిల్లా అధ్యక్షురాలు అరుణ తార, కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణ, మాజీ ఎమ్మెల్యే గంగారం శ్రీనివాస్, గంగారెడ్డి సాయిలు, వివిధ మండలాల అధ్యక్షులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
सौ सत्तर हटाया, हमारा वोट उसको जाना चाहिए। ये आप सब लोग निवेदन करना मेरे मित्रों। अरे जिसने आज लोग कहते हैं, आज लोग बोलते हैं कि हम वोट जिहाद करेंगे, आज बहुत सारे मुल्ला मौलवी मस्जिदों पर मीटिंग लगाकर कहते हैं कि हम मोदी का वोट नहीं करेंगे, हम कांग्रेस को वोट करेंगे। मेरे मुसलमान भाइयों से मैं आज पूछना चाहता हूं, क्यों? अरे ये वही मोदी है जिसने तुम्हारी बहन बेटी की इज्जत बचाई है ट्रिपल तलाक लाकर। अरे मोदी जी को पचास लाख से अधिक महिलाओं ने घुसकर मारने वाली सेना, घुसकर मरवाने वाला हमारा प्रधानमंत्री है। तो क्या ऐसा प्रधानमंत्री चाहिए आपको, या राहुल गांधी पप्पू प्रधानमंत्री चाहिए जो फिर से एक बार, अब की बार, अब की बार भारत माता की, भारत माता की जय श्री राम, जय श्री राम।